హలో అందరికీ, నేను చేసిన ఈ చిన్న చిన్న మిస్టేక్స్ని neyyi తీసే విషయంలో మీరు అస్సలు చేయొద్దు. neyyi తీయడం చాలా ఈజీ అనుకుంటారు కదా, కానీ నిజంగానే ఈజీనే. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్. పాల మీద మేగడ నుంచి neyyi తీసే ప్రాసెస్ ఒక్కటైతే, పెరుగు మీద ఉన్న మేగడిని neyyi తీసే ప్రాసెస్ ఒకటి. చాలామంది మిక్సీ పట్టేస్తారు మేగడి మొత్తాన్ని, కొంతమంది కవ్వంతో చిలుగుతారు, అలానే కొంతమంది గరిటె వేసేసి రౌండ్ రౌండ్గా తిప్పేస్తారు. అది ఒక పద్ధతి. ఇవి ఏమి కాకుండా వచ్చిన మేగడిని మొత్తాన్ని వేడి వేడిగా కొంచెం పెద్ద బాండీ మీద పెట్టేసి మంచి కాసేస్తారు, అది ఇంకొక పద్ధతి. అలా కాకుండా ఈజీ వేలో అయిపోవాలంటే బీటర్ని యూజ్ చేస్తారు. కానీ ఈ బీటర్ని యూజ్ చేసే ముందు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా tips ఉన్నాయి మీరు ఈ విధంగా చేయాలంటే. నేనైతే ఈ పాల మీద మీగడని తీసేసుకుని ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ చేసుకున్న తర్వాత మాత్రమే ఒక పెద్ద బేషన్లో వేసేసుకుని బీటర్తో బీట్ చేసుకుంటున్నాను. మీరు బీటర్తో బీట్ చేసుకునేటప్పుడు నార్మల్ వాటర్ అస్సలు పోయొద్దు. చల్ల చల్ల వాటర్ కానీ లేకపోతే కొన్ని ఐస్ క్యూబ్స్ మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ బీటర్ని పెట్టినప్పుడు దానిలో ఉన్న వేడి ఎట్లయినా వస్తుందండి. ఆ వేడికి ఇందులో ఉన్న వెన్నపూస మొత్తం కరిగిపోయి క్రీమ్ లాగా అయిపోతుంది. మీరు ఎంత చన్నీళ్ళు పోసినా సరే అది ఎట్లా అంటే క్రీమ్ లాగా చేతి నుంచి జారిపోతుంది. మీరు కనుక అలా చేసినట్లయితే చాలా అంటే చాలా కష్టమవుతుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే బీటర్ని యూజ్ చేసినప్పుడు ఎక్కువ హైలో కాకుండా తక్కువ తక్కువలో పెట్టుకుని తిప్పుకుంటే అది కొంచెం చక్కగా మీ చేతికి వెన్నపూస వచ్చేస్తుంది. అలా కాకపోయినా ఆన్ ఆఫ్ చేసుకున్నా కూడా ఈజీగా అవుతుంది. ఒకటేసారి ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ తిప్పారనుకోండి, అది మొత్తం క్రీమ్ అయిపోతుంది. అలా మాత్రం చేయొద్దు. ఇంకొక చిన్న టిప్ చెప్తాను. మీరు చాలా అంటే చాలా చల్ల వాటర్ పోసుకోవాలి, లేకపోతే చల్ల వాటర్ లేకపోయినా సరే ఐస్ క్యూబ్స్ అన్న వేసుకోవాలి. అలానే మీరు వాటర్ కొంచెం ఎక్కువ పోసుకుంటే తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీరు దాన్ని బీటర్ చేసినప్పుడు, అంటే దాన్ని బీట్ చేస్తారు కదా, చేసినప్పుడు చాలా తొందరగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది అనుకోండి క్రీమ్ లాగా, అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. దాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి అమాంతం ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి, అది మొత్తం గడ్డలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు కూడా మీరు ఈజీగా తీసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి, కింద ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లోనే అంటే రెగ్యులర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేకపోతే ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. చక్కగా ముద్దలే గడ్డలాగా వచ్చేస్తుంది. అస్సలు టెన్షన్ తీసుకోవద్దు క్రీమ్ అయిపోయిందని. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మీరు కవ్వం కాకపోయినా బీటర్ వాడుకున్నా కూడా చేతికి నిండుగా వెన్నపూస వస్తుంది. ఈ విధంగా తీసుకున్న వెన్నపూసని ఒక పెద్ద కడాయిలోకి వేసేసుకొని మంచి కాసుకుంటే ఎంత కమ్మని వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. కానీ స్వీట్స్కి అంటే మీరు దాన్ని వాడుకునే వాళ్ళైతే ఇందులోకి సాల్ట్ కానీ, చాలామంది మెంతులు కరివేపాకు వేస్తారు కదా, అలాంటివి ఏమి వేయకుండా ప్లెయిన్గా ఉంచుకుంటే బాగుంటుంది. పప్పులోకి, కూరలోకి, అంటే కొంచెం చారులోకి తినే వాళ్ళైతే కొంచెం కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. మీకు ఏది నచ్చితే ఆ విధంగా ఫాలో అయిపోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎలాంటి హడావడి లేకుండా కొంచెం కూడా టెన్షన్ తీసుకోకుండా, ఒకవేళ మీరు కనుక బీటర్తో చేస్తే ఎలాంటి తప్పులు చేయకుండా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా ఈ వీడియోని చూసి మీరు ఫాలో అయిపోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.
చూడండి ఎంత బాగుందో neyyi. neyyi ముద్దపప్పులోకి, వేడి వేడి ముద్దపప్పులోకి రెండు స్పూన్లు వేసుకుని తింటుంటే అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. వెన్న పూసతో పాటు neyyi కూడా చాలా కమ్మగా ఉంటుంది.